Jagtial జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేష మందిరంలో మూషిక వాహన ప్రతిష్టలో భాగంగా ఈరోజు ప్రముఖ జ్యోతిష పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారిచే యంత్ర పూజ జరిగింది. ప్రముఖ వేద పండితులు, పౌరాణిక ప్రవచకులు తిగుల విశ్వశర్మ, ఆలయ అర్చకులు శంకరయ్య కార్యక్రమ క్రతువు నిర్వహించారు. ఈరోజు గణపతి హోమం, పుణ్యవచనం, రక్షాబంధనం, దేవతాహ్వానం, అగ్ని ప్రతిష్ఠ, జలాదివాసం, ధాన్యాదివాసం, ఫలాదివాసం, పుష్పాదివాసం, శయ్యాదివాసం, ప్రయజ్ఞీకరణం జరిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, మారుతీరావు, పల్లెర్ల కిషన్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, ట్రస్టు సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
కరిష్యే यो वां पुष्पं वेदावान् प्रजावान् पशुमान् भवति चन्द्रमावां पुष्पो पुष्पवान् प्रजावान् पशुमान् भवति य एवं वेद। यो वामायतनं वेदवान् भवति यो वायो राजतनं वेद स्वगुं राजन् पारयामसि कयानश्चित्रा भुवदूते सदा वृधः सखा कया धनिष्ठया वृदा कस्त्वा सत्यो मनानान्मगुंहिष्टो मत्सन्धदसः दृढाचिदारुजे वसु अभीषुणः सखीरो बृहस्पतिः ध्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रं धारयताम् ध्रुवं ध्रुवेण हविषा तस्मै देवानि ब्रुवन् अयं च ब्रह्मणः विदागनिः। ॐ ध्रुवन्ते राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रं धारयताम् ध्रुवं। नमो विघ्नराजाय सर्वसौख्यप्रदायिने दुष्टारिष्टविनाशाय फलाय परमात्मने। अभिश्रीर्याचनो गृहे लक्ष्मीराष्ट्रस्य या मुखे तया मासकं सृजामसि या फलिनीर्या फला पुष्प।
రంగు మైన గర్భం దొరికింది.
అయ్యా, మీరు మాట్లాడతారా?
మీరు మాట్లాడండి.
సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి వై సంవత్సరస్యాయతనం ఆయతనవాన్ య ఏవం వేద సురామం ప్రతిష్ఠితాం వేద దివ్యకళాసాన్నిధ్యర్థం వాసం కరిష్యే. బ్యాటరీ అయిపోయింది దేవుని వల్ల.
अस्मभ्यं जसो इहाधयन्ता।
స్వజాతవేదో అపగ్రం నిరోధిర్మమాసాదివాస పుష్పాదివాస శయ్యాదివాస మండపదేవతాభ్యో నమః. దీపం దర్శయామి. అంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నానావిధఫలసహిత పంచపాద్యాని నివేదయామి. ఓం భూర్భువస్సువః.
మంగళమో జయ భారలోచనాయ లోకపాలనాయ శంకరాయ నీలకంఠ నిర్మల నిత్యమంగళమో జయ జయ భవాని శంకరాయ జయ మాం పాహి మంగళం.
మంగళం గణనాథాయ మంగళం హరసూనవే.
రాజాయ విగ్రహత్రేస్తు మంగళం.
దివ్యకర్పూరానంద మంగళ మహానీరాజన దీపం దర్శయామి. నీరాజముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన నమః
నమః నమః నమః.
సోమస్య సూర్యస్య సకృతలింగగుస్తాపజతి పాణి మంత్రం పవిత్రం.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః.
భవేనాతి భవే భవస్వః.
భవేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే శ్రద్ధరూపేభ్యः.
విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
గణాధిపవాహనాయ విద్మహే ధాన్యచోరాయ ధీమహి. స్మరణం చ కరిష్యే. అన్నగా ఆ మూషికం ఎక్కడైతే మనం పెడుతున్నామో దాంట్లో నీళ్లు ఉన్నాయి, అది ఒకసారి తీపియండి. అమ్మాయి మంగళహారతి తీసుకొని అక్కడ కానీ కాకా కలశం తీసుకో. యజుషేకాధ్యాజినే దేవాన్ నమస్కృత్య అస్మై బ్రాహ్మణాయ యజుషేకాధ్యాజినే ప్రతిగ్రహీతే. ఓం ఆ దర్పణ వెలిగించు. అక్కడ ఒక గుమ్మడికాయ ఉంది కదా నాన్న, అక్కడ గుమ్మడికాయ ఉన్నది చూడు. ప్రతిజాయే హస్మాన్ స్వామేషో అనమేవో భవానః యత్రేమ హే ప్రజంతో విషస్వచన్న చన్నదేధిపదేశం చతుష్పదే పర్యగ్నికరో ధిరక్షసామహత్యైతి పర్యగ్నికరో విద్యాష్టాం అధో మేధ్వతాయ వాస్తోష్పదే ప్రతిజానే హస్మాన్ స్వాదేశో అనమేవో భవానః యత్రేమ హే ప్రజంతో విషస్వచన్నదేధిపదేశం కూష్మాండైర్జుహుయామ్యో భూతైవ మన్యేత యథాస్తేనో భ్రూణహైవమేష భవతి యో యోనౌ రేతశ్చింతతి యదర్వాసీనమేనో భ్రూణహత్యాదా తస్మాత్ ముచ్యతే క్షేత్రస్య పతిర.
సహస్రధారేణ పాపమాన్య పురంతమాం ప్రాదాపత్యం పవిత్రం త్రిలోక్యాం తేన బ్రహ్మవిదోపజంబూతం బ్రహ్మ ధీమహే సహమానాదోపస్వస్యావరణసమీక్ష్యామోరారాప్రణామిప్రారమాదారవేదామోర్జంత్యామనాదోం హ్రాం క్లీం మాం కుం కూర్మాయ నమః. కూర్మం పసుపు పీఠే నారాయణాయ నమః, పితృలోకాయ నమః, పితృలోకాధిపతయే నమః, కాలాగ్నిరుద్రాయ నమః, శంకరహాయ నమః, శుక్రలోకాయ నమః, శుక్రలోకాధిపతయే నమః, ఆదాయశక్తి నమః, మహామాయ ఓం తద్రుద్రాయ ప్రదేశే మే దుష్టమాజలభ్యసే కోచే వసంతకం హృదే సహిరత్నాని దాసుషే స్వాతి సవితా భగః తం భాగం చిత్రమేమహే సహిరత్నాని దాసుషే స్వాతి సవితా భగః. మీ ఇద్దరికి తీసుకుంటానే మిమ్మల్ని అటు పంపాలి.
రాక రాక వచ్చింది అలా గుడికి.
గృహజష్టమే యవాష్టమే మాషాష్టమే మసురాష్టమే ప్రియంగవష్టమే నవష్టమే శ్యామాకా.
దండం పెట్టు.
అరే కానీ అవుతుంది.
రత్నాని దాసుషే సువాతి సవితా ఫలః తం భాగం చిత్రమీమహే ఓషధయः సంవదంతే సోమేన సహ రాజ్ఞా.
దేవతాభీష్టదాయకం ఏకదంతముమాపుత్రం నమామి గణనాయకం.
మన ప్రాంతంలో కేవలంగా గణేష మందిరం ఉన్నటువంటి ప్రాంతం ఒక జగిత్యాల ప్రాంతమే. మిగతా ప్రాంతాల్లో శివపంచాయతనంలో గణేశుడు ఉండడం అనేటువంటి జరుగుతుంది. కానీ ఇక్కడ కేవలంగా గణపతి పంచాయతనం, అక్కడ శివలింగానికి సూటిగా నందికేశ్వరుని, అట్లాగే గణపతి ఆలయానికి ప్రాధాన్యత ఉన్నటువంటి యొక్క ఈ స్థలం కనుక మూషక మూర్తిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈనాడు పరిపూర్ణమైనటువంటి స్థితి ఆలయానికి, అంటే గణపతి వాహనమైనటువంటి యొక్క మూషికము అంటే ఎలుక ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. కావున ఇప్పుడు పరిపూర్ణమైనటువంటి యొక్క స్థితి ఆలయానికి ఏర్పడినట్టుగా భావించుకుందాం. జయ గణేష్, జయ.
గణాధిసేవితం కపిత్తజంబూ ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఆదౌ పూజ్యో వినాయకః అని మనకు శాస్త్రం తెలుపుతుంది. ఏ కార్యక్రమం తలపెట్టినా, వివాహాలు ఏవి జరిగినా, శుభకార్యం ఏది జరిగినా వినాయకుని యొక్క స్మరణ చేతనే, వినాయకుని యొక్క ఆరాధన చేతనే ప్రతి కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి ఆనాడు శంకరో శంకర సాక్షాత్ అని సాక్షాత్తు కైలాస శంకరుడు కాలడి శంకరుడై అద్వైత మతాన్ని స్థాపన చేసి షణ్మత స్థాపన చేసినటువంటి ఆచార్యులు జగద్గురువులు శంకరాచార్యులు. దాంట్లో శివ పంచాయతనము, శక్తి పంచాయతనము, విష్ణు పంచాయతనము, గణేష పంచాయతనము అని 5 రకాల పంచాయతనాలను ప్రవేశపెట్టినటువంటి ఒక స్వామి ఆదిశంకరులు. ఆ వారి యొక్క అనుసారముగానే ఆ గురు పరంపరలోనే శ్రీ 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 హంపి విరూపాక్ష విద్యారణ్య వారి యొక్క దివ్య చరణ కమలముల చేత స్థానిక జగిత్యాల పట్టణంలోని లక్ష్మీ గణేశ నగరంలో లక్ష్మీ గణేశ మందిరం సుమారు 23 సంవత్సరాల క్రితము స్థాపన ప్రతిష్టాపన జరిగిన విషయం అందరికీ విదితమే. అటువంటి ఆలయంలో వారి యొక్క ఆజ్ఞానుసారంగానే మూషికాన్ని ప్రతిష్ఠ చేసుకోవాలి అనేటువంటి సత్సంకల్పం సేవా సమితికి కలిగి మరి ఈనాడు ఆగమశాస్త్ర నిపుణులు, జ్యోతిష్శాస్త్ర పండితులైనటువంటి శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో అటువంటి మూషకానికి అనింద్యుడు అతనికి పేరు కనుక అటువంటి అనింద్యుణ్ణి మూషకముగా గణేశ వాహనునిగా ఎట్లా వచ్చిందో మనందరికీ గణేశ పురాణం తెలుసు. అటువంటి ఒక గణేశుని యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందిన ఆ మూషకుడు తాను వాహనమై నిరంతరము తాను ఎదురుగా ఉంటాను. విష్ణుమూర్తికి ఎట్లాగైతే గరుడ వాహనం ఉంటుందో, శంకరుడికి ఎట్లాగైతే నంది వాహనం ఉంటుందో, అట్లాగే వినాయకుడికి మూషకాన్ని ఎదురుగా ఉంచి దర్శనం చేసుకోవడం అనేది మనకు శాస్త్ర వచనము కనుక అటువంటి ఒక శాస్త్రాన్ని అనుసరిస్తూ స్థానిక ఆలయంలో నేటి రోజున ఉదయం నుంచి ఆ మూషకానికి గణపతి పూజ, పుణ్యాహవాచన, రక్షాబంధన, అంకురార్పణ, ఇత్యాది కార్యక్రమాలన్నీ ప్రారంభమై ఈ సమయంలో మంగళవారం దశమి రోజున స్వామికి ఇష్టమైన రోజు మంగళవారం, దశమి సంపూర్ణమైనటువంటి ఒక తిథి, అట్లాగే లోక కళ్యాణమూర్తి అయినటువంటి ఒక శ్రీరామచంద్రమూర్తి జన్మించినటువంటి ఒక నక్షత్రం పునర్వసు నక్షత్రం, యోగము శోభన యోగము, సిద్ధకరణము అన్ని పంచాంగ శుద్ధిని చూసుకొని గోధూళి వేళలో యంత్రస్థాపనతో పాటుగా ఆ మూషికాన్ని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అట్లాగే రేపటి రోజున ఆ మూర్చినటువంటి ఒక మూలమంత్ర హవనాన్ని పురస్కరించుకొని మహాపూర్ణాహుతిని, కలశ ఉద్వాసన, అవభృత స్నానము, స్వామి ప్రసాదంగా అన్న ప్రసాదాన్ని కూడా ఇక్కడ స్థానిక లక్ష్మీ గణేష మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఆలయంలో పాల్గొన్నటువంటి ఒక భక్తులకు, పాల్గొనలేని టీవీలో చూస్తున్నటువంటి ఒక భక్తులందరికీ కూడా అటు మూషికుడు ఇటు లక్ష్మీ గణేశుని యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని కలిగి ఎటువంటి కార్యక్రమమైనా నిర్విఘ్నంగా జరగాలని, అట్లాగే రేపటి రోజు అవకాశం ఉన్న వాళ్ళంతా ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకొని స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా పేరు పేరున సేవా సమితి వారందరినీ ఆహ్వానిస్తున్నారు. జై గణేష్.